RS Telugu ఛానల్కి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సరే, ఈరోజు మనము ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం అనేది మీరందరూ కూడా ఆతృతతో చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి అసలు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారు ఈ వీడియో ద్వారా అంటే, ఈ వీడియోలో మనకు తెలుగు మొత్తం కూడా దేనిపైన ఆధారపడి ఉన్నది, దేనిని నేర్చుకోగలిగితే మనము చదవడం రాయడం చేయగలుగుతాము అనే విషయాలను గురించి తెలుసుకోబోతున్నాం. మరి అది ఏంటో తెలుసా? ఏమీ లేదండి, అచ్చుల గుర్తులు. అచ్చుల గుర్తులతోనే తెలుగు మొత్తం కూడా ఆధారపడి ఉంటుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అది ఎలా అంటే, ముందుగా ఈరోజు మనము గుణింతపు పదాలను రాయడం చదవడం అచ్చుల గుర్తుల సహాయంతో అది సులభంగా ఎలా రాయవచ్చో తెలుసుకుందాం. మీరు తెలుగు పదాలని ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నట్లయితే అచ్చుల గుర్తులని ముందు ఒక పక్కకి రాసుకొని పెట్టుకోండి. వాటినే మనము గుణింతపు గుర్తులు అని కూడా అంటాం. ఈ గుర్తుల సహాయంతో మనము ఇప్పుడు పదాలను ఎలా రాయవచ్చు అనేది తెలుసుకుందాం. మరి మీకు అందరికీ అచ్చుల గుర్తులు ఎలా ఉంటాయో తెలుసు కదా. మరి వీటి సహాయంతో మనము పదాలను రాయడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మీరందరూ గమనించండి, అచ్చులు వాటి యొక్క గుర్తులు ఉన్నాయి. ఇక్కడ నేను ఒక అక్షరాన్ని రాశాను, అదేంటి? కా. ఈ కా అని పలికినప్పుడు ఇందులో ఆ అనే శబ్దం వచ్చింది, అవునా? తర్వాత టు, టు అన్నప్పుడు ఉ అనే శబ్దం వచ్చింది కాబట్టే మనము టు అంటే టాకి కొమ్ము పెట్టడం జరిగింది. తర్వాత కా, కా టు కా. ఇక్కడ ఈ అక్షరాన్ని చూడండి, చే. చే అన్నప్పుడు ఏ అచ్చు శబ్దం వినిపించింది? ఏ అనే అచ్చు శబ్దం వినిపించింది కాబట్టే చాకి ఏత్వం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వి, వి అన్నప్పుడు ఈ అనే అక్షరం వినిపించింది కాబట్టి ఈ గుర్తు ఏంటి? గుడి, వాకి గుడి ఇవ్వడం జరిగింది. తర్వాత టీ, టీ అన్నప్పుడు ఈ అచ్చు శబ్దం వినిపించింది. అంటే ఇక్కడ ఏ అచ్చు శబ్దం అయితే వినిపిస్తుందో దాని గుర్తును అక్కడ మనము ఉంచవలసి ఉంటుంది. చే వి టి. గు, గు అన్నప్పుడు ఊ అనే అచ్చు శబ్దం వినబడింది. మరి ఇక్కడ గు అన్నప్పుడు ఊ కదా, మరి ఊ అంటే ఊకి ఏం గుర్తుంది? కొమ్ము. కాబట్టి గాకు కొమ్ము ఇవ్వడం జరిగింది. తర్వాత డి, డి అన్నప్పుడు ఈ అనే అచ్చు శబ్దం వినబడింది కాబట్టి డి అని ఇవ్వడం జరిగింది. గు డి గుడి. దేవుడు, దే ఏ అనే శబ్దం వినిపిస్తుంది. మరి ఇక్కడ అచ్చుల గుర్తులలో ఏ అన్నప్పుడు ఏ శబ్దం ఉంది?
ఏత్వం దీర్ఘం కదా. దే వు, వు అన్నప్పుడు ఊ అనే శబ్దం ఉంది. మరి ఊ గుర్తేంటి? కొమ్ము. కాబట్టి వాకు కొమ్ము ఇవ్వడం జరిగింది. తర్వాత అక్షరం చూడండి, do. Do అన్నప్పుడు డాకు కొమ్ము ఉంది, అవునా? దేవు డు, దేవుడు. నెక్స్ట్ దో, దో అన్నప్పుడు ఓ అనే శబ్దం ఉంది కదా, అంటే ఓత్వం దీర్ఘం, దాకి ఓత్వం దీర్ఘం. మా, దోమ. ఈ విధంగా అచ్చుల సహాయంతో మనము పదాలను రాయవచ్చు. మీకు అర్థమైంది కదా? ఇక్కడ ఏ అక్షరాన్ని అయితే పలుకుతున్నామో ఆ అక్షరానికి ఏ గుర్తు వస్తుంది, ఈ అచ్చులలో నుండి ఏ గుర్తు వస్తుంది అనేది మీరు తెలుసుకోగలగాలి. ఆ అక్షరానికి ఏ ఏ గుర్తు అయితే వస్తుందో, ఏ అచ్చు శబ్దం వస్తుందో ఆ అచ్చుకు ఏం గుర్తుంది, దానినే ఆ అక్షరానికి పెట్టవలసి ఉంటుంది. అర్థమైంది కదా పిల్లలు? కుడి, కుడి, కు, కు అన్నప్పుడు ఇక్కడ ఊ అనే శబ్దం వచ్చింది కదా. మరి ఊ అనే అక్షరానికి ఏం గుర్తుంది? కొమ్ము. కాబట్టి ఆ కొమ్మును మనము కు అనే కాకి పెట్టవలసి ఉంటుంది. డి, డి అన్నప్పుడు ఈ అనే అచ్చు శబ్దం వినిపించింది. ఈ అంటే ఏం గుర్తు? గుడి. కాబట్టి డాకి గుడి పెట్టాలి. ఇలా కొన్ని రోజులు మీరు ఈ అచ్చుల గుర్తులను ఒక పేపర్ పైన రాసుకొని పక్కకు ఉంచుకొని ఇలా పదాలను పలుకుతున్నప్పుడు ఏ అచ్చు శబ్దమైతే వినిపిస్తుందో ఆ అచ్చును గుర్తుపట్టి మనము దాని గుర్తును అక్కడ పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా రాయడం వలన చాలా సులభంగా మీరు పదాలను రాయగలుగుతారు. ఎందుకంటే ఇది నేను మా స్టూడెంట్స్ దగ్గర ప్రాక్టికల్గా చేయడం వలన నేను ఈ వీడియో చేయడం జరిగింది. పిల్లలు ఈజీగా రాయగలుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇదే గుర్తులతో ఒత్తులను ఎలా రాయవచ్చు, సంయుక్తాక్షర పదాలని ఎలా రాయవచ్చు అనేది తెలుసుకుందాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్తోని ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరవలసిన వారికి చేరుతుంది. కాబట్టి ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. Thank you.